Hi friends, welcome back to Prabha double C YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకుందాం. బెండకాయ ఫ్రై చేసుకోవాలి కదా, పెనం పెట్టుకున్నాం. ఇలా చిన్నగా కోసుకోవాలి. ఇలా చిన్నగా ఫ్రైకి ఇలాగే చిన్నగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి వేసుకున్నాము పెనంలోకి. వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెము దూర దూరగా బాగా వేయించుకోవాలి. చూడండి వేగిపోయినాయి. ఇలా వేయించుకోవాలి. ఇలా ఎందుకు వేయించుకోమంటారంటే ఇవి జోన్ జోన్ ఉండవు, ఇలా వేయించుకుంటే, ఆయిల్ వేసుకొని వేయించుకుంటే. ఇప్పుడు పక్కకు పెట్టుకున్నాం. ఇది ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. తర్వాత వేసుకోవాలి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. ఇది బెండకాయ ఫ్రై కదా, ఆయిల్ కొంచెం తక్కువే ఉండాలి. ఎందుకంటే బెండకాయలు ఆయిల్ వేసుకొని వేయించుకున్నాం కదా, అందుకని. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం కొన్ని, అలాగే జీలకర్ర కొంచెం. మిగతావంటే నేను ఏంటి వేయను పోపు దినుసులు అట్లాంటివి, ఎందుకంటే మా పిల్లలకి మాకు ఇష్టం లేదు. ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇలాగ చిన్నగా కోసుకోవాలి ఎర్రగడ్డలు, బాగుంటాయి. అలాగే కరివేపాకు, సాల్ట్ కొంచెం, పొట్టిమిరకాయలు, పసుపు కొంచెం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. వేగనిద్దామండి. వేగిపోయింది. ఇలాగే వేగాలి, ఎక్కువ వేగకూడదు. చూడండి, ఇది పచ్చికారము, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఉప్పు, తెల్లవాయలు దంచుకున్న పేస్ట్ ఇది. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. బాగా ఇది బాగుంటుంది, చపాతీలకి బాగుంటుందండి కర్రీ అయితే. బెండకాయ ఫ్రై అంటే చాలా బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచిది ఇది. ఇలా చేసుకోండి చపాతీలకి బాగుంటుంది. ఫ్రై వేగనిద్దాము. మా పాపకి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము, తన కోసం ఇది. మా కోసం బెండకాయ కర్రీ ఎలా ఉంది చూడండి.
ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు బెండకాయలు వేసుకున్నాం, వేయించుకున్నాం కదా నూనెలో, వేసుకున్నాం. వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఎందుకంటే నేను ఉప్పు వేయలేదు, అప్పుడు కొంచెమే కదా వేసిండేది. ఆ దాంట్లో పచ్చికారంలో కానీ ఉప్పు వేసినా కదా, మళ్ళీ వేసుకోకూడదు. వాళ్ళు కావాలంటే చూసి వేసుకోండి మీరు, మాకు సరిపోయింది, మళ్ళీ ఉప్పు వేయలేదు అనుకున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.